నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. కేంద్రంలో ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగులు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సంచలనాత్మకంగా మారుతున్నాయి. తాజాగా భారతరత్న అవార్డు ప్రకటించింది ఎల్కే అద్వానీ, కాషాయ దళ కురువృద్ధుడు. ఆయనకి సంబంధించి భారతరత్న ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని కేంద్రం తీసుకుంది. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని స్వయంగా ఎక్స్లో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
గత చరిత్రని చూస్తే కనుక ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి ఇద్దరూ కలిసి భారతీయ జనతా పార్టీ ప్రస్థానాన్ని డిసైడ్ చేసినటువంటి జనసంఘ నేతలుగా కీర్తి ప్రతిష్టలు పొందారు. అయితే అద్వానీ రథయాత్ర నేపథ్యంలోనే అయోధ్యకి సంబంధించినటువంటి రామమందిర ఆకాంక్షని దేశవ్యాప్తంగా రగిలించడంలో ఆయన విజయవంతమైనప్పటికీ కూడా హిందుత్వవాదిగా ముద్రపడినటువంటి నేపథ్యంలో సమున్నతమైనటువంటి ప్రధాని వంటి పదవులకి దూరంగా ఉండాల్సిన అనివార్య స్థితి ఏర్పడింది. ఈ క్రమంలో అద్వానీ రిటైర్మెంట్ అయిన తర్వాత రామ మందిరం ప్రారంభోత్సవ సందర్భంలో కూడా ఆయనకి సముచిత గౌరవం ఇవ్వలేదు అనేటువంటి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం అనూహ్యంగా ఈ నిర్ణయం తీసుకుంది. అద్వానీకి దీనికి సంబంధించినటువంటి ప్రకటనని నేరుగా ప్రధానమంత్రి ట్వీట్లో పాత ఫోటోలు, అంటే గతంలో అద్వానీతో కలిసి ఉన్నటువంటి ఫోటోల్ని షేర్ చేస్తూ అద్వానీకి స్వయంగా భారతరత్న ఇస్తున్నట్టుగా స్వయంగా ఆయన మాట్లాడినట్టుగా ప్రధానమంత్రి అద్వానీకి ఈ శుభవార్తని స్వయంగా తానే చెప్పినట్టుగా ట్వీట్ చేశారు. దానిలో ఏం పేర్కొన్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో నరేంద్ర మోడీ గారి ట్విట్టర్ అకౌంట్ ప్రధానమంత్రి షేర్ చేసినటువంటి మ్యాటర్ ఇదే. I'm very happy to share that Shri LK Advaniji will be conferred the Bharat Ratna. I also spoke to him and congratulated him on being conferred this honour. Bharat Ratna అందుకోబోతున్నటువంటి ఆ గౌరవానికి ఆయన ఎంపిక చేసిన విషయాన్ని నేరుగా ప్రధాని ఎల్కే అద్వానీతో పంచుకున్నారు. అలానే one of the most respected statesmen of our times, his contribution to the development of India is monumental. భారతదేశ అభివృద్ధి విషయంలో ఆయన శిఖర సమానుడైనటువంటి వ్యక్తి అనేటువంటి మాటని ట్వీట్ చేశారు. అలానే Advani's decades long service in public life has been marked by unwavering commitment to transparency and integrity, setting an exemplary standard in political ethics. రాజకీయాలకి సంబంధించినటువంటి విలువలతో కూడినటువంటి రాజకీయాల విషయంలో ఆయన చేసినటువంటి సేవలు అజరామరమైనటువంటి సేవలు అనేటువంటి విషయాన్ని ప్రధానమంత్రి తన ట్వీట్ ద్వారా చెప్పారు. అలానే he has made unparalleled efforts towards furthering national unity and cultural resurgence.
అంటే భారతదేశ సాంస్కృతిక విశిష్టతని అలానే సమగ్రతని కాపాడడంలో అద్వానీ చేసినటువంటి సేవలు ఎప్పటికీ కూడా మరువలేనివని పేర్కొంటూ ఆయనకి భారతరత్న ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ కర్పూరి ఠాకూర్కి బీహార్కి చెందినటువంటి నేత, ఒకప్పటి అక్కడ ముఖ్యమంత్రిగా చేసినటువంటి జనతా నేత, ఆయనని భారతరత్నకి ఎంపిక చేశారు. అదే క్రమంలో ఇప్పుడు భారతరత్న పురస్కారానికి ఎల్కే అద్వానీని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి. ఇటీవల మనం చూసాం, పద్మ విభూషణ్, పద్మభూషణ్ అలానే పద్మశ్రీ పురస్కారాలకు సంబంధించినటువంటి ప్రకటనలు కూడా వచ్చినాయి. వీటన్నిటికీ సంబంధించి అంటే ఒకేసారి వీటన్నిటి కూడా అవార్డుల ప్రధానోత్సవం ఉంటుంది. కేంద్రం డిసైడ్ చేసినటువంటి రోజున ఈ అవార్డుల ప్రధానోత్సవం అవార్డు గ్రహీతలందరికీ కూడా అందించేటువంటి పరిస్థితి ఉంటుంది. తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం రాజకీయంగా ఒక ఆసక్తి రేకెత్తించేటువంటి నిర్ణయంగా చూడాల్సి ఉంటుంది. అలానే ఎల్కే అద్వానీ దేశానికి ఉప ప్రధాని స్థాయి వరకు కేంద్ర హోంశాఖ మంత్రిగా, అభినవ సర్దార్ పటేల్గా ఆయన గుర్తింపు పొందినటువంటి నేత. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో కీలకమైనటువంటి నంబర్ 2 పొజిషన్లో ఎల్కే అద్వానీ ఉన్నారు. అలానే సంఘ్ భావజాలాన్ని కావచ్చు, జనతా రాజకీయాలను, ముఖ్యంగా జనసంఘ్ రాజకీయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి కీలకమైన ఇద్దరు నాయకుల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఒకరైతే ఎల్కే అద్వానీ మరొకరు. ఆయన పుట్టింది విభజిత పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో సింధు ప్రావిన్స్ నుంచి వలస వచ్చినటువంటి వ్యక్తిగా ఆ అనుభవాల నేపథ్యంలోనే దేశ సమగ్రత, జాతీయత అలా అనేటువంటి అంశాలపైన ఆయన జీవితాంతం పోరాడుతూనే ఉన్నటువంటి వ్యక్తిగా దేశ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. అలాంటి వ్యక్తికి కేంద్రం భారతరత్న ప్రకటన చేసింది. దీని ప్రజెంటేషన్ ఎప్పుడు ఉంటుందనేది అతి త్వరలోనే వెల్లడించే అవకాశం ఉంది.